Bengaluru rave party పట్టుబడ్డ సినీ ప్రముఖులు. హైదరాబాద్కు చెందిన ఓ వ్యక్తి బెంగళూరులో ఏర్పాటు చేసిన రేవ్ పార్టీని పోలీసులు భగ్నం చేశారు. ఈ పార్టీలో ఏపీ, బెంగళూరుకి చెందిన వంద మందికి పైగా ప్రముఖులు పాల్గొన్నట్టు సమాచారం. ఇందులో పలువురు తెలుగు టీవీ నటీనటులు, మోడళ్లు ఉన్నట్టు నిర్ధారించారు. ఈ ఘటనపై పోలీస్ కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. కర్ణాటకలోని బెంగళూరు శివార్లో ఉన్న ఓ ఫామ్ హౌస్లో హైదరాబాద్కు చెందిన ఓ వ్యక్తి ఏర్పాటు చేసిన rave party గుట్టును పోలీసులు రట్టు చేశారు. సీసీబీ పోలీసుల బృందం దాడి చేయడంతో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. ఈ పార్టీకి ఆంధ్రప్రదేశ్, బెంగళూరుకి చెందిన వంద మందికి పైగా ప్రముఖులు హాజరైనట్టు పోలీసులు గుర్తించారు. ఇందులో పలువురు తెలుగు టీవీ నటీనటులు, మోడళ్లు కూడా ఉన్నట్టు గుర్తించారు. ఇందుకు సంబంధించి బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీ పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం హైదరాబాద్కు చెందిన వాసు అనే వ్యక్తి తన బర్త్డే పార్టీని బెంగళూరు శివార్లోని ఓ వ్యాపారికి చెందిన ఫామ్ హౌస్లో ఏర్పాటు చేసుకున్నాడు. సమయం ముగిసిన పార్టీ కొనసాగడంతో సీసీబీ యాంటీ నార్కోటిక్ బృందం దాడులు చేసింది. ఈ తనిఖీల్లో బెంగళూరు, ఆంధ్రప్రదేశ్ నుంచి వంద మందికి పైగా ప్రముఖులు పాల్గొన్న ఈ రేవ్ పార్టీలో పదిహేడు గ్రాముల ఎండిఎంఏ పిల్స్, కొకైన్తో పాటు మెర్సిడెస్ బెంజ్, ఆడి, జాగ్వార్ సహా పదిహేను ఖరీదైన కార్లు స్వాధీనం చేసుకున్నారు. ఒక కారులో ఏపీ ఎమ్మెల్యే స్టిక్కర్ను గుర్తించామని పోలీసులు తెలిపారు. దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీ పోలీసులు పేర్కొన్నారు.